వెల్కమ్ టు న్యూస్ టీడీపీ అధిష్టానం మేరకు అందరూ కలిసి మదనపల్లి అభివృద్ధి పార్టీ పటిష్టత కొరకు కూటమి నాయకులందరినీ కలుపుకొని ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సమావేశం నిర్వహిస్తామని టీడీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చెమ్మార్తి జగన్మోహన్ వెల్లడి మదనపల్లి సిటీ రోడ్డు నగరం వద్ద ఉన్న పార్లమెంటు కార్యాలయం వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో కూటమి నాయకులందరూ కలుపుకొని ప్రజలకు సంక్షేమ పథకాలు అభివృద్ధి జరిగేలా కార్యాచరణ రూపొందించడం జరుగుతుందన్నారు అదేవిధంగా ప్రజలు ఏదైతే వైసీపీ ప్రభుత్వ దోపిడీ అరాచకాలను అంతం అందించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజారిటీ కట్టబెట్టినందుకు ప్రజల అదృష్టం మేరకు వైసీపీ దోచుకున్న వాటిని వారి అరాచకాలపై పోరాటం చేస్తామన్నారు అనంతరం తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు మాట్లాడుతూ గతంలో పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు నాయకులకు న్యాయం జరిగేలా ముందుంటామని అవసరమైతే కార్యాలయాల్లో వద్దకు వచ్చి పనిచేస్తామని కార్యకర్తల కోసం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నాయకులు అందరితో కలుపుకొని పార్టీ పటిష్టతకు అభివృద్ధి కొరకు పాటు పడతామన్నారు పెద్దలు చంద్రబాబు నాయుడు లోకేష్ ఆదేశాలకు మేరకు నడుచుకుంటామన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆర్జే వెంకటేష్ మండల అధ్యక్షులు శ్రీనివాసులు మేకలరెడ్డి శేఖర్ రాటకొండ మధుబాబు రాజంపేట పార్లమెంటు ప్రధాన కార్యదర్శి యాళగిరి దొరస్వామి నాయుడు బీసీ నాయకులు సురేంద్ర యాదవ్ తదితరులు పాల్గొన్నారు ఇటీవల మదనపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కొంత మనోవేదనకు గురి చేసిన విషయం అందరికీ తెలిసిందే ముఖ్యంగా సోషల్ మీడియాలో షాజహాన్ వైపు ఒక వర్గం చిన్నబాబు వైపు వర్గమని సోషల్ మీడియాలో పోస్టింగులు పెట్టి తెలుగుదేశ ప్రతిష్ట కొంత డ్యామేజ్ అయిన విషయం కూడా మనందరికీ తెలుసు దీని విషయంగా ఈరోజు జిల్లా అధ్యక్షులు ఇక్కడికి ఇచ్చేసి భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా ఉండాలని కార్యకర్తలందరూ ఒకరి మీద ఒకరు పోస్టింగులు పెట్టుకోకుండా కలిసికట్టుగా వైసీపీ మీద పోరాడాలని ఈ విధంగా పోరాడితే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో మన పార్టీకి డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈరోజు దిశాని నిర్దేశం చేసి ఖచ్చితంగా ఐకమత్యంగా ముందుకు పోవాలని చెప్పి వచ్చే ఎన్నికలను అందరూ షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే గారి నేతృత్వంలో చిన్నబాబు గారు రాష్ట్ర నాయకులు వారి నేతృత్వంలో అంతా కలిసికట్టుగా ఎదుర్కోవడానికి కార్యకర్తలు సంసిద్ధంగా ఉండాలని చెప్పి దిశానిర్దేశం చేయడం జరిగింది నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మనకు అభ్యర్థిని ఫిక్స్ చేస్తారో వారే మనకు అభ్యర్థి మిగతా ఏమి మనం చూడం బయట పార్టీ నుండి వచ్చినాడని చెప్పి కొంతమంది చెప్పొచ్చు కానీ అయితే ఒకసారి పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ అయిన తర్వాత కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్తలందరూ షాజహాన్ భాష గారి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గంలో కృషి చేశారు అక్కడ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు షాజహాన్ భాషతో పాటు షాజహాన్ భాష ఒక్కరే రాలేదు పార్టీలోకి ఆయనతో పాటు ఆయన పార్టీలో ఉన్నటువంటి ఆయన అనుచరులు ఆయన సహచరులు చాలా మంది పార్టీలకు వచ్చారు తెలుగుదేశం పార్టీలే వాళ్ళతో కూడా మనం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోవాల్సినటువంటి అంశం వాళ్ళు వచ్చేసినారు ఎమ్మెల్యే చుట్టూ వైసీపీ వాళ్ళు ఉన్నారు లేదా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు అనాల్సిన పనిలే చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే డిక్లేర్ చేశారో వారు మన అభ్యర్థి వ్యక్తుల కన్నా పార్టీ గొప్పది పార్టీ ఉంటేనే వ్యక్తులందరూ మనం ఉంటాం కాబట్టి ఆయన డిసైడ్ చేశారు ఆయన డిసైడ్ చేసిన దానికి మనం అందరూ కమిట్మెంట్గా చేశాం ఏ ఒక్కరు వ్యతిరేకం చేయలే షాజహాన్ బాషా గారికి ఎక్స్ ఎమ్మెల్యేలతో సహా ఏ ఒక్కరు కూడా వ్యతిరేకం చేయలేదు ఆయన గెలుపుకు పనిచేశారు కాబట్టి ఈ నియోజకవర్గంలో మనం గెలిచాం గెలిచిన తర్వాత మనం కొంత ఆయనతో కలవాలి ఎందుకంటే అధికారం అనేది ఎమ్మెల్యే చేతిలో ఉంటుంది కాబట్టి మనం ఆయనతో కలవాలి ఆయన కూడా మనం కలుపుకోవాలి ఈ విధంగా పోవడానికి నిర్దేశం చేయడానికి మన అధ్యక్షులు గారు వచ్చారు కాబట్టి వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం ఏకైక లక్ష్యంతో నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఉంది ఈ కూటమి ఎప్పుడూ ఏర్పడేటటువంటి క్రమంలో అక్కడ పోయింది ప్రజలు తెలుగుదేశం పార్టీ ప్రజలను కూడా అభ్యర్థులైన నాయకుడు ఆచార్యమానుడు మంచి వాళ్ళని గెలిపించుకొని వాళ్ళ అత్యధిక మెజారిటీతో తక్కువ తెలుసుకున్న తర్వాత పని చేసేటటువంటిలో ఇచ్చిన వాటిని సరిదిద్దుకునేటటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఉంది కార్యకర్తల మీద ఉంది అందరం కూడా మా నాయకుడి యొక్క అపారమైనటువంటి గౌరవంతో ఉన్నాం వాటి వారి మాటను శిరస వహిస్తాం ఇక్కడ అభ్యర్థులు వచ్చినా కానీ వారి మాట శిరోధార్యంగా భావించినటువంటి కార్యకర్తలు ఎలా ఏ విధంగా అయితే పనిచేశారో వారి మాట శిరోధార్యంగానే ఇవాళ మదనపల్లి నియమంలో ఇక్కడ ఎటువంటి విభేదాలు లేవు అభేదాలు సమిసిపోయి విభేదాలు ఎటువంటి అవకాశం లేకుండా కూడా మా పార్టీ అధిష్టానం దిశానిర్దేశం చేసింది కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం మదనపల్లి ఒకటిగా నిలబడుతుంది ఒకటిగా నిలబడి ఈ ప్రజ సేవ చేస్తూ పూ ప్రభుత్వానికి ఏ ఆశలతో ప్రజలైతే ఓట్ల పట్టినటువంటి వైసీపీ ఆస్తుతంలో మా ఎజెండా ఒకటి ప్రజలకి సంగం వైపు నడిపించడం వైసీపీ అరాచకాలను అడ్డుకట్టి వాళ్ళు దోచుకున్నటువంటి వాళ్ళు ఇబ్బందులు పెట్టినటువంటి ప్రజలకు న్యాయ పోరాటం చేయడం అనేటువంటిది ఇక్కడి నుంచి జరుగుతుంది ఇందులో ఏ సందే సందేహం లేదు భవిష్యత్తులో అమెరికాలు రాకుండా వస్తున్నటువంటి ప్రణాళికను అధిష్టానం అది అది పార్టీలో ఇంత తెచ్చి అందరి యొక్క ఆమోదం తీసుకుంటున్నాం ఈ వారంలోనే మిగతా ఒక్కటి మేమంతా ఒక్కటి చేసే విధంగా ఒక విస్తృత స్థాయి సమావేశం పెడుతున్నాం ఆ తర్వాత వచ్చే వారం మేము ఇక్కడ మంగనపల్లి ప్రజలకు ఏ విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమం ఇవ్వబోతున్నాం వైసీపీ విధంగా అరాచకాలను అడ్డు వాళ్ళని ఏ విధంగా ఎదుర్కోవాలంటే పైన ముంచార్జి మంత్రి మంత్రి ఇన్ఛార్జి మంత్రుల సమక్షంలో మేము ఇచ్చి ఏకదాటిగా ఒకటిగా వదనపల్లి దేశం పార్టీ షాజహాని మా ఎమ్మెల్యే నెత్తులో ఒక్కటిగా మేము మదనపల్లిలో పని చేయబోతున్నాం దేశం ఇచ్చేదా మంచి సమావేశం వర్గ పార్టీలకు అతీతంగా కూటమి నాయకులందరం కలిసి కూర్చొని మీటింగ్ జరపబోతున్నాం ఆ తర్వాత మా ప్రణాళిక ఏంటి మదనపల్లికి నేను ఎటువంటి అభివృద్ధి చేస్తున్నాం అనేటటువంటి విషయాలు కూడా మీకు అందరికీ తెలియని మానపల్లి జిల్లా ప్రకటించబోతున్నాం బాబు గారు వచ్చినప్పుడు చెప్పారు మాట లోకేష్ బాబు వచ్చినప్పుడు మాట మానపల్లి జిల్లా ఏ విధంగా అయితే చెప్పారో బాగా మళ్ళీ ప్రజలకి మేలు జరిగే విధంగా మా అధినాయకత్వం నిర్ణయించుకుంటుంది గత ప్రభుత్వంలో లాగా ప్యాకేజ్ కూడా ఇది అన్నదండి అన్న ఇప్పుడు నగదు జరిగేది జరుగుతుంది ఖచ్చితంగా కూటంలో మాకు కూడా నమ్మకం ఉంది ప్రాంతీయ గతంలో జిల్లాల విభజన అనేటువంటిది స్పష్టంగా జరగలేదు ప్రాంతీయ విద్వేషాలను కొంతమంది ప్రజలకు అన్యాయం జరిగే విధంగా జరిగింది దాన్ని చక్కదిద్దబోతున్నాం ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశామో ఆ మాటలన్నిటిని నెరవేర్చబోతున్నాం సార్ ఇంకోటి సార్ మెయిన్ మదనపల్లికి ట్రాఫిక్ సమస్య చాలా అన్ని వివరాలు అన్నా ఇప్పుడు ఇంతకు ముందు వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మొత్తం అన్ని కొట్టేసింది ఉండేటివన్నీ వాడుకునేది ఇష్టం వాళ్ళకి రాక కొట్టేసింది దాన్ని మనం పునికి పుచ్చినట్టుగా ఇప్పుడు మాలేపాడులో ఒక పంచాయతీ భవనం ఉంది అన్ని లక్షలు పెట్టి కట్టించినారు ఆ భవనాన్ని వదిలేసి గొడ్ల చావిడి లాంటి ఒక ఒక రూమ్ లో పంచాయతీ సచివాలయాన్ని నిర్వహిస్తున్నారు ఇది కరెక్ట్ అంటారా అంటే వాళ్ళది మనము రాజ వారసత్వం దాని మీద మన చర్యలు ఉంటాయా ఈ నియోజకవర్గానికి సారథ్యం వహిస్తున్నాడు ఆయన సారథ్యంలో అన్ని పరిష్కార మార్గాలు చెప్తాము తర్వాత వచ్చేవారం మా ఎమ్మెల్యే గారితో మేమందరం కూడా కూర్చుంటాం ఆ సందర్భంలో మీకు సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం ఎందుకంటే నేను పార్టీకి పో ప్రతినిధిని వహిస్తున్నాను సమన్వయం చేయడానికి ఇక్కడికి వచ్చాను ఆ విషయాలన్నీ ఖచ్చితంగా మదన ఉన్నటువంటి ప్రతి సమస్యను పరిష్కరిస్తాం అయితే మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రకటిస్తే కనుక సమన్యసే మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే మొన్న మన మినిస్టర్ గారు రియల్టర్లతో పెట్టుకున్న మీటింగ్లో రాయచోటిని జిల్లాగా కదిలిచ్చలేరు ఇది ఇక్కడ ఇదే జిల్లా ఇదిగా ఉంటుంది అనేసి మొన్న ప్రకటించినారు దాంతో ఇక్కడ మానపల్లి ప్రజలకు ఒక అభద్ర భావం ఏర్పడింది మానపల్లి జిల్లా అవుతుందా కాదా ఎందుకంటే కూటమి గెలుపులో అందరి కృషి ఎంత ఉందో జిల్లా సాధన అనేది చాలా ఎక్కువ పనిచేసింది మరి దాన్ని మీరు నెరవేరుస్తున్నారు లేదని మాత్రమే మా ప్రధాన క్వశ్చన్ గత ప్రభుత్వంలో దాదాపు పది పదహైదు కాన్స్టిట్యున్సీలకి ఆవిరేజ్ మీద ఒక జిల్లా ఉండింది తర్వాత ప్రభుత్వం ఏం చేశారు ఏడు కాన్స్టిట్యున్సీలకి ఒక జిల్లా ప్రకటించినారు అందులో అస్తవ్యస్తంగా చేసినారు ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఉదాహరణగా రాజంపేట తీసుకున్నాం రాజంపేటలో రెండు మండలాలు కడప జిల్లా నాలుగు మండలాలు అనవాయి జిల్లా అస్తవ్యస్తంగా చేసినారు కాకపోతే మేము కూడా జిల్లాలు పెంచుతాం నాలుగు కండిషన్స్ వచ్చే విధంగా ఒక జిల్లా చేస్తే కనుక మదనపల్లి అవకాశం ఉంది కదా అంటే తెలంగాణలో మూడు జిల్లా మూడు ఒక జిల్లా ఉంది అదే అందరికీ నమస్కారం ఇటీవల కాలంలో మీడియా మిత్రులు కావచ్చు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కావచ్చు మదలపల్లి నియోజకవర్గంలో కూడా ఒక ప్రధానమైన చర్చ జరిగింది మా వాస్తవమే కొన్ని కారణాల రీత్యా ఎంతోమంది మొదటి నుంచి కష్టపడినారని వాళ్ళ కోసం ఏదైనా చేయాలని ఒక తప్పనతో ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టింది పునాదులతో పుట్టిన పార్టీ తెలుగుదేశం కార్యకర్తలు ఈ దేశంలో ఏ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉండాలి మీరు గమనిస్తే ఈ మధ్య మా యువనాయకులు నారా లోకేష్ గారు సర్పత్వాల కోటి పైన దాటినాయండి దేశ చరిత్రలో మా యువనాయకులు నారా లోకేష్ గారి గొప్పతనంతోనే అటువంటి పార్టీలో చిన్న అన్న తమ్ముళ్ళన్నీ ఇంకా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి ఈ మధ్య అధిష్టానం మా లోకేష్ బాబు గారు చంద్రబాబు సారు సూచనల మేరకు జిల్లా ఇన్ఛార్జి వర్యులు బిసి జనార్దన్ రెడ్డి గారు అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు అదేవిధంగా జోన్ ఫోర్ ఇన్ఛార్జు దీపక్ రెడ్డి గారు అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు సమర్తి జగన్మోహన్ రాజు ఎమ్మెల్యే గారిని ఆయన్ను మాట్లాడడం విరివిగా నన్ను సపరేట్గా మాట్లాడడం ఇద్దరినీ కూర్చోబెట్టి ఇద్దరు సమస్యలు అధిష్టానం దృష్టికి తీసుకుపోయాం నేను ఒకటే అడిగా నాకు పాత తెలుగుదేశం వాళ్ళకు కానీ అందరికీ న్యాయం చేయాలా అందరం కష్టపడ్డాము కాబట్టి దానికి ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు మా అధ్యక్షుల వారికే తెలుసు అధ్యక్షులు వారు వివరిస్తారు కాబట్టి మదనపల్లి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తుండ తెలియజేస్తూ ఉండ ఎవరు అధైర్యపడద్దు అండి తెలుగుదేశం పార్టీని ఇంకా ముప్పై సంవత్సరాలు మొదలపాల్లో ఎవడు ఊహించని విధంగా ముందుకు డెవలప్మెంట్లు కానీ అన్ని రకాల్లో కలిసి తీసుకొంపుదాం ఇప్పుడు మనము వైసీపీ ప్రభుత్వం మీరేం చేసినారు మీరు నవరత్నాలు ఇచ్చినారా అని అడుగుతా ఉంది ఇక్కడటువంటి వైసీపీ నాయకులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ బహిరంగ చర్చకు రండి మీరు దమ్ము ధైర్యం మీకుంటే రండి ఎక్కడైనా వచ్చి నిరూపిస్తాం ఏదైతే హామీలు చెప్పామో సూపర్ సిక్స్ పథకాలు అన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం ఒక పక్క మా చంద్రబాబు గారు అమరావతి రాజధాని పోలవరం నిర్మాణం ఒక పక్క అభివృద్ధి మా యువనాయకుడు లోకేష్ గారు ఒక పక్క పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉన్నాం రాబో ఇంక ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉండే విధంగా పునాదులు వేసుకుంటున్నాం ఇక్కడ వైసీపీలోని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మీరేం చేశారు మీరేం చేసినారంటే రండి చర్చకు రండి పదం నిన్నే చూశారు మీరు వల్ల నేను వంశీ వాడు ఏ విధంగా అప్పుడు తెలుగుదేశం పార్టీ మా కన్న లాంటి భువనేశ్వరమ్మ మీద మాట్లాడాడో వాడికి వాడే జైలుకి పోయే పరిస్థితి ఏర్పడింది రేపు ఇంకా ఎంతోమంది ఆ రోజు ఎవరైతే మా కన్న తల్లి లాంటి పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారో ఎవరిని కూడా ఉపేక్షించం ఎవరైతే తప్పు చేశారో ఎంతటి వారికైనా కూడా శిక్ష పడక తప్పదు కాబట్టి ఎక్కడ కూడా టీడీపీ వారికి ఏం ఏ అవసరం ఉన్నా కూడా మదనపల్లి నియోజకవర్గంలో ఎప్పుడైనా రండి అన్న ఉంటారు మేము ఉంటాం ఎమ్మెల్యే గారు ఉంటారు అందరూ కలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు న్యాయం చేసేంత వరకు కూడా పోరాడతాం అవసరమైతే కార్యాలయాల కాడికి వచ్చైనా కూడా మేము పని చేయిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం